45 రోజుల తర్వాత నుంచి మళ్ళీ ఇంక సలహాలు ఎవరు ఇవ్వాల, పొలం బాగుందని చెప్తున్నారు కానీ ఎవరు పట్టినా మనకి అదే ఇదే మాకు మందు కొట్టని ఎవరు చెప్పట్లా.
ఆ, ఆ, అదే.
నేను ఒకవేళ వాళ్ళని అడుగుతా, ఏంది మీరు ఇవాళ కొట్టి కదా నేను కూడా కొట్టాలని, కొట్టను, ఊరకు అడుగుతా వాళ్ళని, వాళ్ళు కొట్టు అంటారు.
ఆ, అదే.
అయినా కానీ నేను ఊరకు టైం గడుపుతూ ఉంటాను. ఆ టైం గడుపుతూనే ఎడదా తీసుకొచ్చా.
ఇప్పుడు దీని కూడా అదే విధంగా లేస్తాం.
ఇదిగో సార్, ఈ రెండు వెన్నులు పూర్తిగా బయటకు వచ్చినాయి.
ఆ.
ఇప్పుడు దీనికేం 13 ఉన్నాయి, దీనికేం 10 ఉన్నాయి సార్.
ఓ, ఇది మన పక్క చేంది.
పక్క చేను రైతు, ఇదేమో నేను గ్రోత్ ఫీట్ మన GramaBazaar ప్రోడక్ట్లు వాడింది.
అదే.
ఈ ఆకు కుడివైపుది గ్రోత్ ఫీట్ వాడింది, వీట్ జాబ్ వాడింది ఆకు. ఆకు వెడల్పు ఉంది, పచ్చదనం కూడా ఉంది. ఇదేమో కెమికల్ మందులతో పండిన పక్క రైతు పొలంలోది. వెడల్పు తక్కువగా ఉన్నది, గ్రీనిష్ కూడా తేడా డిఫరెంట్గా ఉంది.
అవును.
భూమి ఆరోగ్యంగా లేదు ప్రస్తుతానికి. ఎట్లా చోట కంటికి బాగానే ఉంటుంది సార్, లోపల తెలియదు కదా.
అవును, అంటే మనము పాయలో పోయి ఇటు పక్క ఇటు పక్క ఇంకో ఆడక్కడక్కడ రెండు పాయల్లో పోయి లోపల చూసి ముదుళ్ళు దగ్గర దోమ ఏదైనా ఉందా ఇట్లా అంటే పచ్చదోమ తెల్లదోమ లేస్తాయి ఉంటే అప్పుడు మనకు అర్థం అవుద్ది దోమ ఉంది.
అందుకే నేను నేనేం చేస్తా ఎట్లా ఇప్పుడు మీరు కదిలిచ్చినట్టే మొబైల్ మొత్తం ఇట్లా దెబ్బతా కనపడుద్ది. ఇప్పుడు మనం ఇక్కడ అన్నాం సార్. ఇప్పుడు
అవును, ఆడ దిమ్మని లేయాలి అది.
చూడు మనకేం లేచింది, లెగవాలిగా మన గువ్వు అని లెగవాల.
అవును, లేదు.
అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు జగన్ పాలపాడు నరసరావుపేట మండలం, నరసరావుపేట దగ్గరే, ఇది ఒక 6 కిలోమీటర్లు. ఇక్కడ ఈయన ఈ సంవత్సరం సంవత్సరంన్నర నుంచే వ్యవసాయం చేస్తున్నాడు. నరసరావుపేటలో ఉంటాడు. కానీ ఇతను ఏమేం చేశాడు, ఎలా చేశాడు అనేది ఆయన్ని అడుగుదాం అన్నీ. చెప్పు జగన్, అంటే నువ్వు అసలు ఎలా మొదలు పెట్టావు, నువ్వేమేం వేసావు అన్నీ కొంచెం.
ఇప్పుడు సార్ నేను మొదట విత్తనాలు 1300 పెట్టి బ్యాగ్ తెచ్చానండి. తర్వాత నారు పోసాను, హమాలి ఖర్చుగా 2000 ఖర్చు వచ్చింది. ఒకసారి బొరుదోలాను, దానికి 1400 ఖర్చు వచ్చింది. తర్వాత రోటా పెట్టేసాను, దానికి 3200 ఖర్చు వచ్చింది. తర్వాత దమ్ము నాటికి కలిపి 14,000 ఖర్చు వచ్చింది. నేను నాటేసే దమ్ము ముందు రోజు GramaBazaar వారి వీట్ జాబ్ వాడాను. అది వేసిన 10 రోజుల వరకు పొలంలో ఒక మడిలో నుంచి ఒక మడిలో నీళ్ళు బయటకు వెళ్లకుండా నేను సాధ్యమైనంత వరకు ట్రై చేశాను. కాకపోతే నేను వేసిన సమయంలో వర్షాభావ పరిస్థితుల వల్ల ఒక అక్కడక్కడ కలుపు వచ్చింది. 75% నివారణ అయింది. అదైతే నాకు నమ్మకం కలిగింది, GramaBazaar వీట్ జాబు బాగానే పనిచేసిందని. తదుపరి నాటు వేసిన 15 రోజుల తర్వాత GramaBazaar వారి గ్రోత్ ఫిట్ వాడాను. అది కూడా ఇసుకలో కలిపి ఎకరానికి 2 లీటర్ల కాడికి, 2 ఎకరాలకి 4 లీటర్ల ఇసుకలో కలిపి చల్లటం జరిగింది.
ఇప్పుడు నువ్వు మిగతా రసాయనాలు ఏమన్నా వాడావా? అంటే ఎరువులు కట్టలు కానీ ఏమన్నా?
ఎరువులు కట్టలు ఈ 2 ఎకరాల మొత్తం మీద 4 బ్యాగులు వాడాను.
4 బ్యాగులు.
4 బస్తాలు.
ఏమేమి వాడావు?
2 బస్తాలేమో డిఎపి కట్టలు వాడాను, ఒకటి 20-20 వాడాను, ఒక యూరియా వాడాను.
ఓకే.
మొత్తం 2 ఎకరాల మీద వాడింది నేను అది మోతాదు.
ఎప్పుడు వాడావి?
ఒకటేమో 20 రోజులకు ఒకసారి వేసాను, 40 రోజులకు ఒకసారి వేసాను.
ఓకే. ఇప్పుడు నీకంటే అది ఎందుకు వేయాల్సి వచ్చింది?
అది ఎందుకు వేయాల్సి వచ్చిందంటే మనకి మన పక్క రైతులేమో అందరూ ఫెర్టిలైజర్ ఎక్కువ వాడుతున్నారు. మనం మొదటగా వ్యవసాయంలో దిగాను. అందరూ ఏంటంటే నన్ను అబ్బాయి పొలం బాగలేదని నాకు సూచనలు ఇస్తున్నారు. నాకు ఆ సమయంలో ఏంటంటే కొంచెం గిలిగా ఉంది, మనం కొత్తగా పెట్టాం మళ్ళీ అది నష్టం ఏమైనా వచ్చిందో కొంచెం భయంతో నేను తప్పక మిమ్మల్ని సంప్రదించి సలహా అడిగి, అది కూడా ఎక్కువ మోతాదు కాకుండా తక్కువ, చాలా తక్కువ మోతాదులో మొదట టైంలో 2 బ్యాగులు వేసాను. 2 బ్యాగులు డిఏపి వాడాను. ఇంకా ఆ డిఏపి ప్రభావం కానీ తర్వాత మన గ్రోత్ ఫిట్ ప్రభావం కానీ అది 40 రోజుల దాకా మనకి 45 రోజుల దాకా పొలంలో ఎటువంటి సమస్య లేకుండా బాగానే పచ్చదనం కానీ, పక్క రైతులు పచ్చదనం అయినా ఒకే వాళ్ళు మందు కట్టలేసే సమయంలో 10 రోజులు ఉంటుంది, తర్వాత దిగిపోతుంది మంది. ఇప్పుడు ఇంతవరకు ఆ 4 బ్యాగులతోనే మరి పచ్చదనం ఉందంటే కారణం ఏం కాదు, గ్రోత్ ఫిట్ వల్లే పచ్చదనం ఉంది.
అంటే ఇప్పుడు నువ్వు చెప్తుంది పక్కన వాళ్ళు చెప్పటం అనే దానికి ఒకటే, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇది మనకు చాలా చోట్ల జరిగిందే.
అవును అవును,
అదేంటంటే అరే బాగుంది, నువ్వు నీకు తెలియదు కదా, మాకు తెలుసు కదా అంటే వాళ్ళు ప్రేమతోనే చెప్తారు, తప్పేం కాదు.
వాళ్ళు తప్పేం కాదు, మనోడు ఇబ్బంది పడతాడేమో ఒక సలహాలు
అంటే పాపం దెబ్బతింటాడేమో అనే దాంతో ఇవ్వ నువ్వు సరేరా నేను వేసినట్టు నా 5 వేయి బాక ఒక 2 అని మనల్ని చెప్తారు.
రెండు మోటివేట్ చేశారు.
అది ఆ చెప్పినప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ గ్రోత్ ఫిట్ కానీ వీటన్నిటిలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటనంటే ఇది ఆకులతో చేసినాయి కదా, వెంటనే తగ్గవు, అది వెంటనే పెరగదు. ఇది నెమ్మదిగా 10 రోజులకి అది తీసుకొని అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ చేలు మొత్తంలో
ఇప్పుడు మీకు అదిగో సార్ మనకి ఆ కలర్ చూడండి, వాళ్ళు ఇప్పుడు మొత్తం మొన్న పొటాషు అన్ని కలిపి రీసెంట్గా కూడా వేశారు.
అది
మనం ఇంకా ఫస్ట్ సారి వేసింది మనం చేసిన గ్రోత్ ఫిట్టే, ఈ రంగు నిలబడిపోయింది వ్యవసాయ క్షేత్రం.
అది ఈ రంగు ఇలా నిలబడిపోతుంది. ఇప్పుడు తెలిసేలోపు వాళ్ళందరూ ఏమనుకుంటారంటే అరే పాప మనోడు దెబ్బతింటాడు అనుకుంటారు. మనం ఒక కన్ఫ్యూజన్లో ఉంటాం. నువ్వు నాకు ఫోన్ చేసావు, ఇక నీకు పక్కన వాళ్ళందరూ బలవంతం చేస్తే కాదని బాకలే, నీ ఇష్టం కొంచెమైనా వేసుకో అని అన్నాను.
అవును సార్, నేను కూడా మిమ్మల్ని అడిగా సలహా అడిగితే మీరు కూడా ఏం చెప్పారు, నీ ఇష్టం అన్నారు. దానికి నేను మిమ్మల్ని అడిగితే నేను ఒక బ్యాగ్ వేస్తానంటే మంచి ఆలోచన అయ్యా, దాన్ని అదే చేయమని.
అదే అదే ఎందుకనంటే మన ఊర్లో అందరూ కలిసేది ఉన్నప్పుడు దీని మీద అనవసరం.
అనవసరం.
ఇప్పుడు తెలిసాక నీ ఇష్టం వచ్చినట్టు చేయరా అంటారు.
ఇప్పుడు మనల్ని ఒక 45 రోజుల తర్వాత నుంచి మళ్ళీ ఇంక సలహాలు ఎవరు ఇవ్వాల, పొలం బాగుందనే చెప్తున్నారు కానీ ఎవరు పట్టినా మనకి అదే ఇదేనా మాకు మందు కొట్టని ఎవరు చెప్పట్లా. నేను ఒకవేళ వాళ్ళని అడుగుతా, ఏంది మీరు ఇవాళ కొట్టి కదా నేను కూడా కొట్టాలని, కొట్టను, ఊరకు అడుగుతా వాళ్ళని, వాళ్ళు కొట్టు అంటారు.
అదే
అయినా కానీ నేను ఊరకు టైం గడుపుతూ ఉంటా, ఆ టైం గడుపుతూనే ఎడదా తీసుకొచ్చా.
పిలకలు ఎన్ని ఉన్నాయి?
పిలకలు మొదట్లో లెక్కేసాను సార్, ఇప్పుడైతే లెక్కేయలేదు. నేను మొదట వేసిన లెక్కలో 25 దాటే ఉన్నాయి సార్.
25 దాటే ఉన్నాయి. ఇప్పుడు కంకులు కూడా అంటే నీ ఇప్పుడు దీనికంటే ఈ పక్క చేను దానికి ఎక్కువ ఉన్నాయి ఎందుకు? ఈ పక్క చేను
కారణం ఏంటంటే సార్, ఇప్పుడు మనదేమో 25 రోజులు నాటేసాం సార్, వాళ్ళదే 30 రోజులు నాట. ఈ 5 రోజులు వయసు తేడా ఉంది సార్. ఆ వయసు తేడా వల్ల వెన్ను ఎక్కువ కనపడుతుంది, అది మనదే తక్కువ కనపడుతుంది. అదే
ఇప్పుడు ఇంకా వస్తాయంటావా?
ఖచ్చితంగా వస్తే నాకు నమ్మకం ఉంది సార్. ఎందుకంటే ఇంకా ఇప్పుడు దీని వయసు పక్కతో
కాదు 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 సార్, ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఇది ఉంది, ఇది ఇంకా కొంచెం సగం పొట్టలో ఉంది, సగం బయట వచ్చింది.
ఓ సగం పొట్టలోనే ఉంది.
ఇది సగం పొట్టలో ఉంది, బయట వచ్చింది.
ఇదిగో
ఇట్లా అన్ని సగం సగం పొట్టలో సగం బయట ఉన్నాయి సార్.
వాళ్ళేమో మొత్తం
ఓ
దీంతో ఇది చూడండి సార్,
వచ్చేసినాయి సార్.
ఇదిగో.
ఇది చూస్తే అన్నీ బయట వచ్చేసాయి, దాదాపు
ఓకే,
95% బయట వచ్చేసాయి.
అదే అదే.
అంటే ఆ స్థాయికి అది రావాలంటే ఇంకో 1 వీక్ పడుతుంది సార్.
ఓకే, అట్లా.
అప్పుడు ఇలాగ అనిపిస్తుంది. అంటే మనం ఇప్పుడు దీన్ని కంపేర్ చేయాలంటే ఏం చేయాలంటే సార్, అది పూర్తిగా బయట వచ్చిన ఎన్నో, ఇది పూర్తిగా బయట వచ్చిన, ఇది అనుకోండి సార్, ఇది పూర్తిగా బయట వచ్చిన ఎన్ను. ఇలాగే దాన్ని తీసుకుంటే మనం కంపారిజన్ ఏ విధంగా చేసుకోవాలంటే అవుట్ పరంగా లేదా ఏది బాగుందనే దాన్ని. ఇప్పుడు ఈ స్టెమ్స్ బ్రాంచెస్ సార్, 1 2 3 4 5 6 7 8 8 9 10 11 11 12 ఉన్నాయి సార్. యావరేజ్ 11 నుంచి 12 ఉన్నాయి సార్.
అవును.
దానికి యావరేజ్ 10 8 నుంచి 10 ఉన్నాయి. ఇప్పుడు దీని కూడా అదే విధంగా లెక్క.
ఇదిగో సార్, ఈ రెండు వెన్నులు పూర్తిగా బయటకు వచ్చినాయి. ఇప్పుడు దీనికేం 13 ఉన్నాయి, దీనికేం 10 ఉన్నాయి సార్.
ఓ ఇది మన పక్క చేంది.
పక్క చేను రైతు ఇదేమో నేను గ్రోత్ ఫీట్ మన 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 GramaBazaar ప్రోడక్ట్లు వాడింది.
అదే.
ఈ ఆకు కుడివైపుది గ్రోత్ ఫీట్ వాడింది, వీట్ జాబ్ వాడింది ఆకు. ఆకు వెడల్పు ఉంది, పచ్చదనం కూడా ఉంది. ఇదేమో కెమికల్ మందులతో పండిన పక్క రైతు పొలంలోది. వెడల్పు తక్కువగా ఉన్నది, గ్రీనిష్ కూడా తేడా డిఫరెంట్గా ఉంది.
ప్లస్ ఈ కలర్ ఎప్పుడు తగ్గదు, అట్లే ఉంటుంది.
ఇది అంత చెప్పా కదా సార్, రాత్రి కూడా చెప్పా కదా నీకు కలర్ తగ్గట్లంక.
అవును
ఇప్పుడు వాళ్ళు వేసారు, మందు వేసారు, మళ్ళీ ఇది 5 రోజులు పోయిన తర్వాత తగ్గిపోద్ది. ఇంకా దాని స్టేజ్ అయిపోయింది. ఇప్పటికి వాళ్ళు జల్లి 7-8 రోజులు అయింది. ఇంకా దానికి 2-3 రోజుల్లో దానికి దిగే టైం అయింది. మంది అట్ట కాదు, ఇంకా ఇది కంటిన్యూగా ఉంటుంది.
అవును. ఇప్పుడు వాళ్ళు ఇంకా వేస్తారా మళ్ళీ ఇంకొక డోస్ ఇంకేమైనా ఆపేసింది అమ్మయ్య.
ఇంకేయరు సార్, ఇంకా ఇప్పుడు క్లోజ్ చేశారు.
జగన్ గారు ఇప్పుడు ఎకరానికి ఎన్ని బస్తాలు వేసుంటారు మామూలుగా జనరల్గా?
మా దగ్గర మా సర్కిల్లో 7 బస్తాలు పడతారండి ఎకరానికి,
ఓకే, అంటే ముందు
మొత్తం యూరియాతో కలిపి.
యూరియా డిఏపి 20కి 20 అన్నీ కలిపి గుళికలు వేస్తారా?
మాకు దమ్ములు అయ్యారు సార్ మా దగ్గర. 3G 4G.
ఇప్పుడు తర్వాత జగన్ ఎందుకు ఇక్కడ మాడిపోయింది?
దీనికి నేను యాప నూనె స్ప్రే చేశానండి. యాప నూనె అది కూడా ఏం జరిగిందంటే లాస్ట్లో డోస్ ఒక అర గ్లాస్ మిగిలింది. ఆ మిగిలిందాన్ని ఎక్కువ స్ప్రే చేయించా.
అలా జరిగిన చోటల్లా ఈ పొలంలో మొత్తం మీద 4 చోట్ల ఉంది.
ఓ ఓకే.
ఇది పెరుగుదల ఏం లేదు, అక్కడితో ఆగిపోయింది. ఆ మొదటి రోజు చూస్తే అసలు పూర్తిగా ఇక్కడ ఏదైనా తేడా పడ్డని నన్ను అన్నారు. నాకు నమ్మకం ఉంది. అది నేను మొత్తం వేప నూనె సంగతి కూడా డీటెయిల్స్ తీసుకున్నాను. అది ఎక్కువైతే ఇబ్బంది వచ్చిందని చెప్పారు. అయితే మొక్క చనిపోదన్నారు, ఆ పైన పడ్డ వరకు ఎండిపోద్దన్నారు.
ఆకుల వరకు అట్లా మాడినాయి.
అలానే మారి మళ్ళీ ఆ పచ్చదనం వచ్చేసింది ఆటోమేటిక్గా, కలిసిపోయింది చేలో.
ఓకే.
దాని దగ్గర మనం మొదట వచ్చిన రోజు మన దగ్గర ఫోటో ఉంది, అప్పుడు ఎట్టుంది ఇప్పుడు ఎట్టుంది తేడా.
అదే ఇప్పుడు పండిస్తున్నావు, బాగానే ఉంది, ఎన్నో బస్తాలు అవుతుంది. ఇప్పుడు నీకు కొత్త కాబట్టి నువ్వేం చెప్పలేవు.
అవును సార్.
ఇప్పుడు దీన్ని, ఈ ధాన్యాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నా?
నేనైతే సార్ నేను ధాన్యంగా అమ్మదలుచుకోలేదండి. ఎట్లా అంటే మనం పూర్తిగా ఆర్గానిక్గా పండిస్తున్నా ప్రకృతి వ్యవసాయంతో. అదిగా రసాయన మందులు కూడా వాడలేదు, స్ప్రేయింగ్ లేదు ఇంతవరకు. కాబట్టి దీన్ని మనకి ఎవరైనా బియ్యం కావాల్సిన వాళ్ళకి బియ్యం ఆడిచ్చే వాళ్ళని ఒక నిర్ణయానికి వచ్చాను సార్.
Very good. అంటే నువ్వు రసాయనాలంటే పురుగు మందులు కానీ అవి స్ప్రే చేయలేదు.
పురుగు మందు స్ప్రే చేయాల
మామూలుగా అయితే 2 బస్తాలు వాడావు, 4 బస్తాలు వాడావు.
4 బస్తాలు, అది ఫెర్టిలైజర్ 4 బస్తాలు వాడాను.
అదే
ఈ పెస్టిసైడ్ అసలు వాడలేదు, పురుగు మందు అనేది ఈ ఇందులో.
అది గుడ్. తర్వాత నీకు చూసావా నీళ్ళల్లో ఇదంతా మంచిది.
ఓకే
ఇప్పుడు ఇది నీకు పక్క చేల్లో ఉన్న వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూడు, నీకు ఇది కనపడుతుందా గమనించు.
ఓకే సార్, అంటే గమనించలేదు, గమనిస్తాను.
ఇది కూడా నైట్రోజన్ ఫిక్సింగే, నత్రజని ఫిక్సింగ్, అజోలా కుటుంబానికి చెందిందనమాట.
ఓకే
అందుకని ఇది భూమి నీకు త్వరగానే తిరుక్కుంటుంది. ఇది మంచి బలానికి.
ఓకే,
నీకు ఇప్పుడు ఇలా దీన్ని చూసిన దాని ప్రకారం వచ్చేడు నీకు ఇందులోకి వెళ్ళేటప్పుడు నీకు ఎర్రలు కనపడతాయి.
అదేలే సార్.
ఎర్రలు కనపడ్డాయంటే నువ్వు ఇంక అందులో ఏమి దానికి ఇష్టమైన ప్రదేశం ఉంటే అవి వస్తాయి, భూమి కింద ఉంటాయి ఆరోగ్యంగా ఉన్నట్టు.
అదేలే, భూమి ఆరోగ్యంగా ఉన్నట్టు.
అంటే ఎర్రలు 30 అడుగుల కింద కూడా వెళ్ళి ఉంటాయి మనం కొట్టే మందులకి.
ఓకే, ఈ మందుల వల్ల.
అది ఇక్కడ బాగుంది అనుకోగానే అవి పైకి వస్తుంటాయి.
అవును, అంటే వాటికి ఆహారం దొరుకుతుందని.
అదేముంది, అది రోజు ఇలా తినుకుంటా పైకి వస్తుంటుంది.
అవును, అంటే భూమి బాగున్నట్టు.
అందుకు భూమి అంటే భూమికి అది న్యాచురల్గా గాలి రావటానికి ఇలా వస్తుంది,
అవును, అంటే మనం ఈ ఇప్పుడు ఈ వీటి జాబ్ ఇవ్వటం వల్ల భూమి గొల్లబారింది, ఆ గొల్లపారటం వల్ల ఈ పైకి వచ్చింది.
అవి పైకి వస్తాయి. అవి ఏడుకు ఒక్క మనకు మొత్తం మీద తెలంగాణలో ఒక్క చోట ఒక రైతుకి ఆ వేసినేడే వచ్చింది. వచ్చేడు వచ్చేటప్పుడు నీకు అవి బాగా పెరుగుతాయి.
అవును,
ఇది ఇప్పుడు రైతు నువ్వు చేసిన మంచి పని ఏంటంటే ఫస్ట్ ఇది వేయటం ఒకటి, వేశాక మిల్లుకి ఇవ్వకుండా ఈ ధాన్యాన్ని మరపట్టించి బియ్యంగా చేసేటప్పటికి
ఇంటి దగ్గర నిల్వ చేసుకొని మనం ఎవరైతే వాళ్ళు అడుగుతారో వాళ్ళు బియ్యంగా ఆడిచ్చేస్తాను.
ఇది వేసినప్పుడే మనందరికీ గిట్టుబాటు అయ్యేది.
అవును,
బియ్యం పట్టించి బియ్యం అమ్మటం ఒకటి, అంటే అది విత్తనాలు అనుకోండి.
అవును సార్. అవును.
ఇప్పుడు మీరు పోయి విత్తనం షాపుకి పోయి ఇప్పుడు 25 కేజీలు 1300 ప్లస్ క్వాలిటీ ఉండాలి కదా. దీంట్లో ఆ కలరు, జర్మినేషన్ పర్సంటేజీ, ఆ పొట్టు, నల్లొక్కు ఇన్ని ఉంటాయి కదా.
అవునవును.
ఇప్పుడు నీకు విత్తనానికి అమ్మినావు అనుకో, విత్తనం బ్రహ్మాండమైన జర్మినేషన్ వస్తుంది ఒకటి.
ఓకే. ఇది
రెండోది ఏంటంటే ఈ విత్తనం నారిపోసి నాటడం వల్ల రేపు పండించే పంట తెగుల నుంచి 90-80% అదే కాపాడుకుంటుంది, రావు దానికి.
తెగుళ్ళను కాపాడుకుంటుంది. ఓకే.
అంటే ముందు ఆరోగ్యంగా పండిన పంట కదా ఇది, మందులు లేకుండా దానికి ఆ కెపాసిటీ ఉంటుంది.
అవును సార్. అదేలే, మందులు లేక పండింది కాబట్టి.
మళ్ళీ నెక్స్ట్ పంటను కూడా అది ఆ తెగుల నుంచి తట్టుకునే శక్తి దానికే ఉంటుంది.
అవునవును.
అది మీరు విత్తనాలకు కూడా అమ్మచ్చు ఆ ఓట్లు.
అవును, అలాంటప్పుడు అసలు జగన్ కొంత తీసి ఇతనే ఇత్తనాలకు వేసుకోవచ్చు కదా.
అవును సార్.
అలా ఏం చేయొచ్చా?
నెక్స్ట్
నేను అంటే ఆ ప్లాన్ అయితే లేదులే సార్, మనసులో నాకు తగలేదు.
అవునా? ఇప్పుడు నీకు అదే ఇప్పుడు వచ్చిన
ఇప్పుడు మీరు ఐడియా ఇచ్చారు, అది చూసి ఆచరణలో చూసి ఫాలో అవుతుంది.
అదే అది చూసుడు.
ఒకవేళ ఎవరు అడిగి ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వేం చేస్తావంటే ఈ కారువి అంటే నెక్స్ట్ కారుకి వాళ్ళే మళ్ళీ తిరిగి ఈ టైంలో ఈ అదును పోస్తారు చూడు.
అర్థమైంది సార్, అర్థమైంది. ఈ కారు వరకు. అవునవును అవును
అప్పుడు ఈ వడ్లని కొంచెం నీకు ఎన్ని కావాలన్నీ కొంచెం 1-2 సార్లు ఆరబెట్టి సపరేట్గా పెట్టుకుని నీయే నువ్వు విత్తనం పోస్తావు.
అవును సార్. ఓకే.
2 ఎకరాల కంటే నువ్వు నాకు తెలిసి 3 బ్యాగులు 4 బ్యాగులు కొని ఉంటావు
నేను 25 కేజీలే సార్ నాలుగు.
మొత్తం.
ఆహా,
25 కేజీలు 1.75 ఎకరా నాటామంటే అసలు చాలా గొప్ప విషయం.
నిజం సార్.
నీకు ఎట్టొచ్చింది ఆ విధంగా? అటు పలసంగా నాటుంటారు కదా అప్పుడు బాగా.
నేను పలసంగా నాటు చూడండి సార్, మనకు కనపడుతుంది.
పంట ఇప్పుడు బాగుంది.
పలసంగా నాట్లా నా ఫస్ట్ రోజు కానీ ఫోటో నీకు మన రోడ్డు ఎక్కినాక చూపిస్తా. మనం 25 కేజీలు సరిపోయింది మనకు, ఒక్క పాయక తక్కువైంది లాస్ట్లో.
25 కేజీలు ఒడ్లు సరిపోయాయా?
ఇటువంటి పాయకి ఆ చివరన ఈ పాయక తక్కువైంది.
ఓ పాయికి
ఈ పాయక తక్కువైతే పక్క రైతు ఆ పక్క రైతు ఓ 10 10 18 కట్టలు పట్టినాయి మనకి.
అదేలే
అది
ఏం నీళ్ళండి ఇది?
నల్లరేగడి నేల. ఇదిగో ఇదే సాయిలు, సేమ్ సాయిలు అసలు.
నల్లరాయుడు నల్లరాయుడు
ఈ గ్రామం మొత్తం, ఈ బెల్ట్ మొత్తం అదే
అంత.
బ్రహ్మాండమైన పొలాలు ఇవి, దాంట్లో డౌట్ లేదు.
పొలాలు మంచిగా.
మంచి పొలాలు.
కాకపోతే మంచియే సార్. దీనిలో దమ్ము పోయి అంటే దీంట్లో ఈ మందులేసి మందులేసి
ఏం పోయిందంటే మనం మందులేసి మందులేసి
అవును.
భూమి ఆరోగ్యంగా లేదు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఏం లేదు, ఇబ్బంది ఏం పడద్దు. ఏదైనా అవసరం అనుకుంటే
ఇప్పుడు వాళ్ళు 7 బ్యాగులు వేసారు సార్, మనం వేసింది ఏంది 4 బ్యాగులు వేసాం, 2 డిఏపి, ఒక 20-20.
పురుగు లేదు.
ఇది మొన్న వచ్చిన దానికి చుట్టలో కొట్టినప్పుడు పోయింది సార్.
మామూలుగా చుట్టలో ఉంటుంది, మనం కొట్టినప్పుడు చనిపోయినట్టు ఉంటుంది.
చూసే మొత్తం నేను పొలంలో దిగుతా, గెనం మీద కాదు.
అవును, తిరగాల పొలం దిగితేనే మనం రైతుగా ఉంటుంది.
నేను వచ్చిన రోజు గెనం మీద తిరిగితే తెలియదు సార్. ఎట్ట చోట కంటికి బాగానే ఉంటుంది సార్, లోపల తెలియదు కదా.
అవును, అంటే మనము పాయలో పోయి ఇటు పక్క ఇటు పక్క ఇంకో ఆడక్కడక్కడ 2 పాయల్లో పోయి లోపల చూసి ముదుళ్ళు దగ్గర దోమ ఏదైనా ఉందా ఇట్లా అంటే పచ్చదోమ తెల్లదోమ లేస్తాయి ఉంటే అప్పుడు మనకు అర్థం అవుతుంది దోమ ఉంది.
అందుకే నేను దుబ్బు నేనేం చేస్తా ఎట్లా ఇప్పుడు మీరు కదిలించినట్టే మొయ్యి మొత్తం ఇట్ట రెబ్బుతా కనపడిద్ది. ఇప్పుడు మనం ఇక్కడ అన్నాం, ఇప్పుడు ఇక్కడ అన్నాం సార్. ఇప్పుడు
అవును, అటు దిమ్మని లేయాలి అది.
చూడు మనకేం లేదు లెగవాలిగా మన గువ్వు అని లెగవాల.
అవును, లే
సంతోషం జగన్. ఇది చేసి నీకు చివరికి నాకు కావాల్సింది ఏంటంటే నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, నీకు డబ్బులు ఎంత మిగిలినాయి అనేది చెప్పాలి నాకు.
నేను మొత్తం నీకు షీట్ వేసిస్తాను సార్కి. ఆల్రెడీ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు ఎక్కడ హమాలి ఖర్చుతో కూడా. ఎంత సార్ మనం ఇందాక లెక్క 30,000 వచ్చింది సార్.
30,000.
లేకపోతే ఇంకో 2,000 అదనంగా వేసుకోండి, 32,000 ఇవాళ వరకు మనం ఈ ఖర్చు పెట్టి ఈ 2 ఎకరాలకి.
అదే ఇది వేసి నీకు ఎంత డబ్బులు మిగిలినాయి అది నేను అడుగుతున్న దానికి.
అది కూడా రేపు చెప్తాను. చెప్తా సార్.
అంటే మనం జనరల్గా ఇన్ని కట్టలు ఇన్ని బస్తాలు పండించామంటారు, అది కాదు లెక్క, మనకి ఎంత మిగిలింది
అది లెక్క కాదు. మనం ఇప్పుడు మనం పొలం చేసుకునేది ఎందుకు, డబ్బుల కోసమే కదా.
అంతే.
ఆ డబ్బులు మిగులుతారు. ఇప్పుడు 30,000 పెడితే ఒక 60-70 వేలు మిగిలినా అది మిగలలేదా, ఆ డిఫరెంట్ కనపడాలి.
అది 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 లెక్కేస్తే ఫస్ట్ వచ్చేటప్పటికి భూమి ఎప్పుడైతే బాగుపడుతుందో ఆరోగ్యం.
అది పర్వాలేదు. భూమి ఆరోగ్యం తయారవుతుంది కాబట్టి కొంచెం ఇంప్రూవ్ అయితే మనకు కూడా అంత అలవాటు అయిపోద్ది, అంత సక్సెస్గా ఉంటుంది ముందు రోజుల్లో.
అవును అవును, అది సంతోషం. మళ్ళీ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనది కూడా చెప్తాం. జగన్ మంచి సంతోషంగా చెప్పావు, చాలు.